Praise Lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుడు ఈ మే మాసం అంతా కూడా మనల్ని కాపాడాడు. వాక్యం అంటుంది యెషయా గ్రంథం 60 మొదటి 2-3లో, యెహోవా మీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ మీ మీద ప్రకాశిస్తూ ఉంది. అవును, ఆయన మన మీద ఉదయించాడు కాబట్టి, ఆయన మహిమ మన మీద ప్రకాశిస్తుంది కనుకనే ఈరోజు మనం ఇంత చల్లగా ఉండగలిగాం. ఆయన మహిమ ప్రకాశం ఎలాంటిదో తెలుసా? ఈరోజు వాతావరణం ఎలా ఉంది అలా ఉంచగలిగే దేవుడు. ఈ మాసమంతా కూడా ఒకప్పుడు నేను చూస్తున్నాను చాలామందికి టైఫాయిడ్, డబుల్ టైఫాయిడ్, భయంకరమైన జ్వరాలు, పరిస్థితులు ఉండే. కానీ దేవుడు తప్పించాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. మీరు మా మీద ఉదయించారు, మీ మహిమ మా మీద ప్రకాశింపచేసినారు. స్తోత్రాలు. యెహోవా త్రోవలో నడిపించడానికి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి మీరు నడిపించారని నిర్గమ 13:20-21లో సెలవిచ్చిన రీతిగా నీ మేఘము మా మీద కప్పి ఈ మే మాసమంతా కూడా చల్లగా మమ్మల్ని నడిపించినందుకు శిరస్సు వంచి కృతజ్ఞతలు చెల్లిస్తూ, చూస్తున్న నీ బిడ్డలు దేశ విదేశాలు, కుటుంబాలను, సంఘాలను, సేవను, పరిచర్యను, బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, చేతి పనులు అన్నింటినీ దీవించి ఆశీర్వదించమని, బిడ్డల చదువుల్లో మీరు తోడైండమని దీవించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. Praise God.